ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి ఇప్పుడు మనం తెలుసుకునేటువంటిది కర్కాటక రాశి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. మరి దశమ స్థానంలో గురుడున్నాడు, అలాగనే అష్టమ స్థానంలో శని, అలాగనే ఇప్పుడు పంచమ స్థానం నుండి షష్ఠ స్థానానికి రవి వెళ్తున్నాడు. అంచేత తప్పనిసరిగా మనకి రవి యొక్క సంచారం వలన ఈ రాశి వారికి న్యాయపరమైనటువంటి విషయాలన్నీ కూడా విజయం సాధిస్తారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోవికాసం పెరుగుతుంది, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వార ప్రారంభం సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారపు మధ్యలో అంటే మంగళ బుధవారాలు మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. మళ్ళా గురువారం నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎవరైతే మీకు గతంలో సహాయం చేస్తామన్నారో వారు ముందుకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం అవుతాయి. అంటే ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఆర్థిక పరంగా, సంతాన పరంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మెల్లిమెల్లిగా క్రమేపీ అనుకూలమైనటువంటి వాతావరణం మాత్రం ఈ రాశి వారికి వస్తుంది. ప్రస్తుతం ఈ రాశి వారికి కాస్త చికాకుగా అనిపించినా అంటే ప్రతి పని కూడా శ్రమతో చేయవలసిన పరిస్థితులు వస్తాయి. అవసరమైతే మనం ఇతరుల యొక్క సలహాలు, సంప్రదింపులు తప్పనిసరిగా చేయవలసి వస్తుంది. అయితే ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ఉద్యోగస్తులకి పర్వాలేదు, అలాగనే విద్యార్థులకి మంచి యోగవంతంగా ఉంటుంది. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్య సూత్రాలు మాత్రం ఈ రాశివారు పాటించాలి. ఇంకా ముఖ్యమైన విషయం, ఈ రాశివారు హామీలకి, మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండాలి. అనవసరమైన వ్యవహారాలు ఎంత తగ్గించుకుంటే అంత మీకు శ్రేయస్కరం. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే మనం, అలాగే వృత్తుల పరంగా చూసినా ఆర్థిక సర్దుబాట్లు అనేవి జరుగుతాయి. వృత్తుల్లో కూడా స్వల్పమైన సమస్యలు ఉంటాయి. వ్యాపార పరంగా కూడా చాలా నిదానంగా వ్యాపారం చేయాలి. సామాన్యమైన వ్యాపారం మాత్రమే ఎక్కువగా జరుగుతుంది. విశేషమైన వ్యాపారాలు చేయాలంటే తప్పనిసరిగా సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాశి వారికి సంఖ్యల్లో రెండో నెంబర్ వాడండి. రంగుల్లో తెలుపు లేదా గోల్డ్ కలర్ వాడండి. ఇంకా మూడో విషయం, ఆరాధన విషయంలో శని భగవాను పూజించండి. అవకాశం లేకపోతే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని ఇస్తుంది. స్వస్తి. మరి మీ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే లైక్ చేయండి. మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాం. స్వస్తి.